బాధ్యత గుర్తు చేయడానికి ఈ సన్మానం. దీనివల్ల ఏమైందంటే మనకు ఇంకా కొంచెం బాధ్యత పెరుగుతుంది. అలాగే మా కమిటీ ద్వారా మీకు ఏమైనా కావాల్సిన వనరులు కూడా మేము సమకూర్చడానికి మేము ఎప్పుడు ముందుంటామని ఈ సమూహంగా తెలుపుకుంటూ, అలాగే ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నగారి ఆధ్వర్యంలో మరి పొద్దుటూరు శాసనసభ్యులు గోదారెడ్డి గారి మరి సురేష్ అన్న గారు, మరి ముక్తార్ అన్న గారు ముగ్గురు కలయికలతో నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్లు, విద్యా కమిటీ చైర్మన్లకు ఇదే కాదు, ఇంకా రాబోయే ముందు మరి ఎన్నో అధికార పార్టీ పదవులు కానీ, అధికార పార్టీ డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందని నేను ఇది శుభ పరిమాణం అని నేను తెలుపుకుంటున్నాను.
చైర్మన్లుగా ఎన్నుకోబడిన విద్యా కమిటీ చైర్మన్లందరికీ సన్మాన సభ కార్యక్రమం ఏర్పాటు చేసిన అయూబ్ ఖాన్ గారికి, ఈ సమావేశానికి వచ్చిన మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తీసుకుంటూ, పెద్దలు సురేష్ నాయుడు గారు సమయానుకూలంగా రావడం జరిగింది, ఎంతో సంతోషము. ఎందుకంటే పిలిస్తే కూడా అపార్ట్మెంట్ దొరకడం లే, అట్లాంటి టైంలో అనుకోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనడము మన అందరికీ శుభ పరిణామం అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం విద్యా కమిటీ చైర్మన్లుగా ఎన్నుకోవటానికి అర్హతలు మన పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలి. ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు మనకు తెలిసి ఉండాలి. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు టయానికి పుస్తకాలు వస్తున్నాయా లేదా, వాళ్ళకు యూనిఫామ్స్ ఉన్నాయా లేదా, టీచర్లు విద్యా బోధనలు అందించడానికి వాళ్లకు సరిపడా టీచర్లు ఉన్నారా లేదా, మనకేమైనా విద్యా వాలంటీర్ అవసరమా, వాళ్ళకి ఏదైనా పుస్తకాలు అవసరమా, వాళ్ళకి ఏం అవసరమో, తాగునీటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, బిల్డింగ్ కొరత ఏమైనా ఉందా అనేది మన ఆధ్వర్యంలో విద్యా కమిటీ చైర్మన్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి మనం చేయాల్సిన బాధ్యత ఏముందంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలుపుతూ, ఒకవేళ ప్రభుత్వం చేయలేని పక్షంలో చందాల ద్వారా ప్రజల దగ్గరికి పోయి చందాల ద్వారా చేస్తూ మనకు ఎన్నుకున్నారు కాబట్టి మన బాధ్యత. ఎందుకు ఎన్నుకున్నారు మనకు విద్యా కమిటీ చైర్మన్ ఎందుకు ఎన్నుకున్నారు? మన పిల్లలు కూడా చదువుతున్నారు, మీకు బాబోగులు తెలుస్తాయి. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లల బాబోగులు మీకు తెలుస్తాయి. ఎందుకు తెలుస్తాయి? మా పిల్లలు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి అన్నీ తెలుస్తాయి. కాబట్టి మన బాధ్యతగా మనము అన్ని గుర్తించి హెడ్ మాస్టర్ ద్వారా ప్రభుత్వానికి తెలపాలా. ప్రభుత్వం చేయలేకపోతే చాలా మంది బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు, చాలా మంది పెళ్లి రోజు అని చెప్పి ఫంక్షన్లు చేసుకుంటారు. వాళ్ళతో అందరితో కలిసి ఆ రోజు వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేయడము, లేకపోతే పుస్తకాలు పంపిణీ కార్యక్రమాలు చేయడము, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు సంవత్సరంలో ఒకటిసారి రెండోసార్లు విద్యా కమిటీ చైర్మన్ చేస్తే కొద్దిగా వెసులుబాటు అవుతుంది. వెసులుబాటు వాళ్లకు మనం ఏదో సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా బాధ్యత తీసుకుంటారని ఆడ విద్యా కమిటీ చైర్మన్లుగా మిమ్మల్ని చేసినారు కాబట్టి ఆ బాధ్యత తప్పకుండా మీరు నెరవేరుస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మీ వల్ల ఏదైనా కానప్పుడు మాకు చెప్తే ప్రభుత్వం ద్వారా కానీ, లేకపోతే మా ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా కానీ మీకు కావాల్సిన ఆ స్కూళ్లకు, ఆ స్కూల్లే కాకుండా పక్కనుండే ప్రభుత్వ పాఠశాలలు అంటే కొద్దిగా పేద పిల్లలే వస్తారు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మనం చేస్తే రాను రాను ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంత్ కూడా పెరుగుతుంది, పిల్లలు కూడా పెరుగుతారు. కాబట్టి మనం అందరం బాధ్యతాయుతంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజల్లో మంచి నమ్మకాన్ని తీసుకురావాలా. ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ పని చెప్పినా, ఏ కౌన్సిలర్లుగా అయినా, విద్యా కమిటీ చైర్మన్లుగా అయినా, మున్సిపల్ చైర్మన్లుగా అయినా, ఎమ్మెల్యేగా అయినా, కార్యకర్తలుగా అయినా బాగా పనిచేస్తున్నారు అనేది మనం అంతా పార్టీకి మంచి పేరు తీసుకురావాలా, మన సమాజానికి మంచి పేరు తీసుకురావాలా, మనం కూడా మంచిగా నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు కూడా ఇప్పుడు మీ సన్మాన కార్యక్రమం ఉంది. సురేష్ అన్న గారు మీకు కంగ్రాచులేషన్ చెప్పేదానికి వచ్చినారు, thanks చెప్తారు. తర్వాత సన్మాన కార్యక్రమం అయిపోతానే ఈ సభను ముగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షులు, ఈ కార్యక్రమ ముఖ్యుడు ఆయుబ్ ఖాన్ గారికి, ముక్తార్ గారికి, మిగతా ఖలీల్ గారికి, మున్నీర్ గారికి, విద్యా కమిటీ నూతన కమిటీ చైర్మన్లుగా ఎన్నుకోబడిన మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్కూల్లో ఎవరైతే పిల్లల తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు విద్యా కమిటీ మెంబర్లుగా ఎన్నుకోబడతారు. కాబట్టి స్కూల్లో జరిపే ప్రతి ఫంక్షన్లో కూడా వాళ్ళు పాల్గొని అక్కడ విద్యార్థుల యోగక్షేమాలు కానీ, పరిశుభ్రత కానీ, విద్యార్థులు ఉపాధ్యాయులు కానీ బ్యాడ్గా ఎవరెవరు ఉన్నారు, సక్రమంగా స్కూల్కి ఎవరెవరు రాకుండా ఉన్నారని వెరిఫికేషన్ చేసుకొని తన ఎన్నుకోబడిన పాఠశాలలను ఉత్తమ పాఠశాలగా మీరు తీర్చిదిద్దినప్పుడే దానికి మీరు న్యాయం చేయించిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా మీరందరూ న్యాయం చేస్తారని, కష్టపడతారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యప్ప గారికి, ముక్తార్ గారికి, మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.